సరే ఫ్రెండ్స్, ఇది మనము ఎవ్రీ వీక్ మీకు ఇట్లా ఆ వీక్లో అయినటువంటి టాపిక్స్ మీద టెస్టులు పెడుతున్నాను నేను. టెస్టులు చాలా స్పిరిట్తో రాస్తున్నారు. నేను ఇచ్చినటువంటి టెస్ట్ అనేది మంచి టెస్ట్. నేను అక్కడ ఇక్కడ యూజీసీ నెట్ క్వశ్చన్స్ చూశాను, various university level exams questions చూశాను, యూపీఎస్సీ క్వశ్చన్స్ చూశాను, యాజ్ it ఈస్గా ఇచ్చాను. అయినా మీరు బాగా పర్ఫామ్ చేశారు. అండ్ ఆన్లైన్ స్టూడెంట్స్కి కూడా నేను చెప్పేది ఏంటి అంటే వాళ్ళ పార్టిసిపేషన్ చాలా తక్కువ ఉంది. రీజన్ నాకు తెలియదు, కానీ ఆన్లైన్లో స్టూడెంట్స్ యొక్క పార్టిసిపేషన్ చాలా తక్కువగా ఉంది. దయచేసి పార్టిసిపేషన్ ఇంక్రీజ్ చేయండి. టెస్టులు అనేవి రాయాలి. టెస్టులు రాయకపోతే, మిమ్మల్ని మీరు పరీక్షించుకోకపోతే ఏ రకమైన ఉపయోగము ఉండదు. సో నేను ఇప్పుడు టాపర్స్ను అనౌన్స్ చేస్తాను. ఇది ఇట్లనే ఉండాలి సార్, దీనికి టాపర్స్ ఏంటి సార్ అని అనుకోవద్దు. సో ముగ్గురికి సేమ్ మార్క్స్ వచ్చాయి. ముగ్గురు పేర్లు చెప్తాను. రాకేష్ గారు ఫస్ట్ రండి, రండి రాకేష్ గారు, క్లాప్స్ కొట్టండి. రండి, పైకి రండి. ఏమన్నా మాట్లాడతారా? మీ స్ట్రాటజీ ఏంటో చెప్పండి. ఏ? మాట్లాడండి, రండి, పైకి రండి. ఏం కదా, రండి. స్టేజ్ ఫియర్ ఉండకూడదు. ఎట్లా చదువుతున్నారు?
Consistency sir. Daily classes వింటాము, ఆఫ్లైన్ క్లాసెస్ వింటాము, మళ్ళీ ఆన్లైన్లో వెళ్ళి క్లాస్ విని మళ్ళీ నోట్స్ రాసుకొని ప్రిపేర్ అవ్వడం, కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతాను సార్.
ఇదే మెటీరియల్ చదువుతున్నారా, ఇంకేమైనా ప్రిపేర్ అవుతున్నారా?
వేరే మెటీరియల్ ఏం లేదు సార్. ఈ మెటీరియల్ మీరు ఇచ్చిన మెటీరియల్ చదువుతున్నాను సార్. అంతకుముందు వేరే బుక్ చదివేవాడిని, ఇంకా దాన్ని ఆపేసి మీరు ఇచ్చే స్టడీ మెటీరియల్ నెంబర్ ఆఫ్ times revision చేసుకొని దాని మీదనే ఉన్నాను సార్. ఈ స్టడీ మెటీరియల్ చదువుతున్నాను.
రైట్ అండి. 24 out of 25. ఆ ఒక్క క్వశ్చన్ అందరు తప్పు పెట్టారు. యాక్చువల్గా నేను అడిగింది ఏంటి అంటే seventh question, I think seventh or ninth question, ninth క్వశ్చనా? Ninth క్వశ్చన్లో నేను స్కల్ప్చర్ అడిగాను. నేను అడిగింది శిల్పం. తెల్ల ఏనుగును లేదా ఏనుగును రిప్రజెంట్ చేసే శిల్పం అడిగితే శాసనం ఆప్ చేశారు. గిర్నార్ రాక్ మీద ఉన్నటువంటిది శాసనం ఓన్లీ. తెల్ల ఏనుగు లేదా ఏనుగుకు సంబంధించినటువంటి అంశంని శాసనంగా లిఖించారు గిర్నార్ రాక్ మీద. నేను అడిగింది స్కల్ప్చర్, శిల్పం ఎక్కడ ఉంది? ఏనుగును రిప్రజెంట్ చేసే శిల్పం అంటే మీరు డైరెక్ట్గా ధౌలికి వెళ్ళాలి. సో శాసనానికి శిల్పానికి చాలా తేడా ఉంది. అదొకటి టాపర్స్ కూడా తప్పు చేశారు. నెక్స్ట్ ప్రియా గారు కన్సిస్టెంట్గా తనకి వస్తూ ఉన్నాయి టాలెంట్ టెస్ట్ దగ్గర నుంచి ఇప్పటి వరకు. ఒక్క క్వశ్చన్ కూడా నిన్న అర్థమైపోయింది తనకి. వెల్డన్ అమ్మా. ఏమన్నా మాట్లాడతారా? మాట్లాడరు. Then Neelima గారు 24, ఎక్సలెంట్.
మీరు కూడా బాగా రాశారమ్మా. Then Julekha గారు 22nd Swarnalatha గారికి అండ్ జులేఖ గారికి వచ్చాయి. జులేఖ గారు 22nd. Nice madam, బాగా చదువుతున్నారు మీరు. Then Swarnalatha గారు 2 క్వశ్చన్స్ ఎక్సెస్ పోయాయి. యాక్చువల్గా you have that much capability. Then Ravi గారు 21. నేను రవి మాట్లాడతావా? మాట్లాడండి, బాగా మాట్లాడతారు కదా. రండి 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 రండి, పైకి రండి. Then Nagajyothi గారు ఎక్సలెంట్ అమ్మా, రండి. Nice marks 21. యాక్చువల్గా నాగజ్యోతి గారికి, శిరీష గారికి వచ్చాయి అండ్ రవి గారికి ముగ్గురికి వచ్చాయి. రండమ్మా. నాగజ్యోతి మాట్లాడతావా? మాట్లాడమ్మా. ఎవరైనా మాట్లాడతా అంటే మాట్లాడొచ్చు, విల్లింగ్ తోటి. ఎక్సలెంట్ అమ్మా, మీరు రీసెంట్గా జాయిన్ అయ్యారు, doing well, very well. Then Narsaiah గారు లాస్ట్ వీక్ టాపర్, ఇప్పుడు కొంచెం కిందకి వెళ్ళారు. What's the reason? 5 questions పోయాయి. ఓకే. Then Venkateswarlu గారు డ్యూటీ చేస్తూ, రైల్వేలో డ్యూటీ చేస్తూ ఈ మాత్రం చదవటం అంటే it's a great thing, excellent. Then Basheer Unnisa గారు అండ్ లక్ష్మీ ప్రసన్న గారు సేమ్ మార్క్స్ 19. లక్ష్మీ ప్రసన్న గారికి తగ్గాయి. యాక్చువల్గా క్లవర్ స్టూడెంట్, కోర్టులో టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారా? Then Ramanaiah గారు 15 మార్క్స్. సార్ ఇంప్రూవ్ అవ్వాలి. <laughs> Then Ram Shankar Nayak is the least performer, కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, 9 మార్క్స్. ఇట్లా ఇస్తాను నేను, ఎవ్రీ వీక్ ఇస్తాను, సో that మీరు ఇంప్రూవ్ అవుతారనే ఉద్దేశంతో. దీన్ని అందరూ స్పోర్టివ్గా తీసుకోవాలి, ఫీల్ అవ్వడము అలాంటివి అవ్వద్దు. దయచేసి స్పోర్టివ్గా తీసుకోండి. నేనేం చెప్పాను మీకు, 0 వచ్చినా పర్లేదు కానీ ఎఫర్ట్ is important అని చెప్పాను. మార్క్స్ కాదు, ఎఫర్ట్ is important. మిమ్మల్ని మీరు ట్రై చేసుకోవడానికి ట్రై చేయాలి, అంతేగాని నాకు 24 వస్తుంది లావు రావట్లేదని మీరు బాధపడద్దు. ఎవరైనా ఆన్లైన్ స్టూడెంట్స్ ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడతారండి? పాపం వేరే వాళ్ళతో మాట్లాడుకుంటున్నట్టున్నారు. సరే, let us stop here. Thank you so much.